Rajampet నియోజకవర్గ వరద ప్రాంతాలలో పర్యటించిన చెయ్యేరు నది పలు చెరువులను పొంగిపోర్లుతున్న వాగులు వంకలను పరిశీలించిన Rajampet assembly T D P incharge Chamarthi Jaganmohan రాజుగారు. రాజంపేట మండలం అలుగు పారుతున్న మందపల్లి పెద్ద చెరువును పరిశీలించిన నీటి ప్రవాహ సమయంలో ఎవరు నీటిలోకి దిగవద్దని గ్రామస్తులకు తెలియజేసిన నదీ పరివాహక ప్రాంతాలలో ప్రజలను అప్రమత్తం చేయాలని అధికారులకు సూచించిన రాజంపేట పట్టణంలోని లోతట్టు ప్రాంతాలను పరిశీలించి వర్షం కురుస్తున్న సమయంలో బయటకు రావద్దని ప్రజలకు సూచించడం. పులపుత్తూరు శివాలయం నందు చెయ్యేరు నది ఉధృతిని పరిశీలించిన వర్షాన్ని సైతం లెక్క చేయకుండా జోరు వానలో పర్యటిస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తూ కూటమి ప్రభుత్వ నాయకులు కూడా అందుబాటులో ఉంటూ ప్రజలకు సహాయ సహకారాలు అందించాలని, వర్షంలో పశువుల కాపరులు పలు జాగ్రత్తలు పాటించి జాగ్రత్తగా ఉండాలని తెలియజేసిన రాజంపేట పార్లమెంట్ టీడీపీ ఇన్ఛార్జ్ మరియు Rajampet assembly T D P incharge Chamarthi Jagan Mohan రాజుగారు.
ఆడ దిగచ్చులేనా? ఆడ దించుతాంలే. ఆ? ఆ, ఆడ దింపుతాం. నో జగనన్న, జగనన్న, లేడీస్కి ఆడికేస్తాం. ఆడ ది- ఆడ దిగుతారు అంతే.
జెంట్స్కి అవల పెట్టేసామంటే జెంట్స్ అటు అవల పెట్టేస్తాం.
ఆ, లేడీస్కి అపక పెడదాంలే. అట్ట పోతా నడుచుకుంటా, అట్ట పోతా, క్లీన్ చేద్దాం.